బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతన్నాద విలీన చిత్తం శార్దూల చర్మాంబరం బ్రహ్మద్వైన్ సనకాదిభిః పరివృతం సిద్ధేర్మహాయోగిభిః దత్తాత్రేయముపాస్మహే మమ హృది జయం సదా చిన్మయం. జయ గురుదత్త. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలోని మాస ఫలితాలు హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ, శ్రీపీఠము రుద్రాక్షశాల and Navaratna emporium. Phone number 9494409777. Since 1990 reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈ మాస ఫలితాలలో మీనరాశి, మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాశుల్లో ఆఖరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తూ ఉన్నది ఒకటి. జన్మంలో రాహుగ్రహ సంచారం, సప్తమంలో కేతుగ్రహ సంచారం, జన్మంలో కుజగ్రహ సంచారం, ద్వితీయంలో శుక్రగ్రహ బుధగ్రహ, తృతీయంలో రవిగ్రహ గురుగ్రహ సంచారములు. ఈ చంద్రుడు దైనందికంగా మారుతూ ఉంటాడు. ఏలిననాటి శని ప్రభావం ఉన్న మీనరాశికి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు బలమైనటువంటి స్థానంలో ద్వితీయాత్ ద్వితీయంలో ఉన్నాడు. ధనానికి లోపం లేదు, ధన రాకడికి లోపం ఉండదు, ధనం వస్తూనే ఉంటుంది, వినియోగం కొంత సద్వినియోగం జరుగుతూనే ఉంటుంది. మూర్ఖపు ఆలోచనలు, మొండితనంతో కూడుకున్న ఆలోచనలు, భేషజంతో కూడుకున్న ఆలోచనలు, ఫాల్స్ ప్రెస్టేజీ కోసం చేసుకునేటువంటి నిర్ణయములు ఇబ్బందులను ఇస్తాయి. ఆచితూచి మాట్లాడండి, ఆచితూచి అడుగు వేయండి. గొడ్డలితో పోయే కష్టం గోటితో పోతుంది. ఆలోచనలు కూడా సక్రమంగా లేనప్పుడు ఏమవుతుందంటే అటు గ్రహదోషం, ఇటు గేహ దోషం, అంటే శరీర దోషం, రెండూ కలిపి పెద్ద దోషం కింద పరిణమిస్తాయి. విద్యార్థులకి అనుకున్నటువంటి ప్రదేశంలో సీటు దొరకదు. చాలా దూరంలో కొత్త ప్రదేశంలో ప్రయాణించే అవకాశాలు ఉంటాయి. విద్య కొరకు విదేశాల కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి అక్కడ ఉన్న కాలమాన పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి క్లైమేటు, మన స్తోమత, అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామానికి ఉన్నటువంటి స్థితిగతులు, పరిస్థితులు చాలా దృష్టిలో పెట్టుకోవాలి. చూస్తూ ఉన్నాం. క్రితంసారి కెనడాలో ఏమైంది, ఫిలిప్పీన్స్లో ఏమైంది, చైనాలో ఏమైంది, నిన్నగాక మొన్న కిర్గిస్తాన్లో ఏమైంది, అంతకుముందు యుఎస్లో ఏమైంది. కనుక ఇబ్బందులు ఎదురుపడే సూచనలు ఉంటాయి. కనుక జాగ్రత్తలు పడటం మంచిది. పిల్లల్ని విదేశాలు పంపించాలి, ఉన్నత విద్యలు అభ్యసించాలి, వాళ్ళు పురోభివృద్ధిలోకి రావాలి అని తల్లిదండ్రులు కోరుకోవటంలో తప్పులేదు.
కానీ ఆ కోరికలు మన స్థాయికి తగినట్టు ఉన్నాయా లేవా, కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఉన్నాయా లేవా చూసుకుని వెళ్ళకపోతే ఇబ్బందులు పడవలసినటువంటిది. అక్కడున్న పిల్లలు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఇక్కడ మానసిక క్షోభకు గురయ్యే పెద్దలు. కనుక జాగ్రత్తగా ఆలోచన, జాగ్రత్తగా ప్రణాళిక తీసుకొని నడవటం మంచిది, ఉత్తమమైనటువంటి మార్గం. కొత్త వాటి కొరకు అడ్వాన్సులు ఇవ్వటాలు చేయటాలు కొద్దిగా ఆచితూచి జాగ్రత్తలు తీసుకోండి. ఏలిన నాటి శని ప్రభావం ఉన్నది కనుక ఎక్కడో చోట నెత్తిన మొట్టికాయ పడుతూ ఉండే అవకాశాలు ఉంటాయి. రుద్రాభిషేకం, గణపతి ఆరాధన చాలా అత్యంత ఆవశ్యకం. తులసి దళాలతో శ్రీమన్నారాయణుణ్ణి, రాధా రుక్మిణీ సమేత శ్రీకృష్ణ పరమాత్మను అర్చన చేయడానికి ప్రయత్నం చేయండి. గరికతో గణపతికి అర్చన చేయడానికి ప్రయత్నం చేయండి. విభూతితో సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేయించండి తమిళనాడు పరిసర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు. ఇవి చాలా కష్టముల నుంచి, అనూహ్యమైన ఇబ్బందుల నుంచి ఒడ్డున పడేస్తాయి. 14 లేక 13 లేక 11 ముఖముల రుద్రాక్షను ధరించడానికి ప్రయత్నం చేయండి. తెల్ల పగడాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. రెడ్ అంబరమాల ఉంటుంది, అది మెడలో ధరించడానికి ప్రయత్నం చేయండి. ఏమండి ఇన్నా అని ఇన్నని కాదు, అవకాశం ఉన్నన్ని ఏవి చెయ్యగలిగితే అవి. ఎందుకంటే ఒక్కదాని వల్ల అన్నం ఒక్క అన్నం పెట్టుకొని కంచంలో తింటే కడుపు నిండుతుందేమో కానీ తృప్తి ఉంటుందండి? తిన్న ఫీలింగ్ ఉంటుందా? తిన్న సంతృప్తి ఉంటుందా? అవకాశం ఉన్నవాడు కూర, పప్పు, పులుసు అన్నీ వేసుకుంటాడు. అవకాశం లేనివాడు ఒక కూర ఓ పచ్చడి వేసుకుంటాడు. అదే అవకాశం లేనివాడు ఏదో ఒక పచ్చడి వేసుకుంటాడు. ఆ అవకాశం లేనివాడు ఉత్తమజీ పోసు తింటాడు. ఏదైనా తినాల్సిందే కానీ ఉత్తన్నం అయితే తినలేం కదా రెండు ముద్దలు మించి. షడ్రసోపేతమైన భోజనం ఇచ్చే సంతృప్తి మనిషికి కలిగినట్లుగా అనేక మార్గముల ద్వారా నివారణలు ఆచరించినప్పుడు షడ్రసోపేతమైన భోజనం చేసినట్టు. లేకపోతే ఇందాక చెప్పిన ఉపమాన ప్రకారం కొంత కొంత ఫలితాన్ని మానవుడు పొందగలిగే అవకాశాలు ఉంటాయి. కనుక వీటిని దృష్టిలో పెట్టుకుని ఆచరించి సత్ఫలితములు పొందటానికి ప్రయత్నం చేయండి. మీ మీ జాతకముల రీత్యా కూడా సంపూర్ణ వివరాలు తెలుసుకోగోరేవారు శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంకి ఫోన్ చేయండి, కాల్ తీసుకోండి, కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. కలవటానికి కానీ ఆన్లైన్ ద్వారా తెలుసుకుంటానికి కానీ ప్రయత్నం చేయండి. Phone number 9494409777. Since 1990 reach your destination. జై గురు.